Hi, this is Flora Saini, and I want to congratulate Volga Videos for reaching 18 million subscribers. Oh my God. Mwah!
వద్దు.
Coming to Amar గారు, ఇంత గోల చూస్తుంటే వీళ్ళు సెటిల్ ఎలా ఉండేవారు అక్కడ?
చెప్పండి.
ఇక్కడ అంటే ఓకే, ఏదో మీది తెనాలి మాది తెనాలి అన్నట్టు, మీది గోదావరి మాది గోదావరి అన్నట్టు మాట్లాడేసుకుంటున్నాము. అంటే వీళ్ళు అక్కడ ఎలా ఉండేవాళ్ళు అందరితోటి ఏంటి?
నేను ఇలా ఉండేవాడిని, వీళ్ళు చాలా ప్రొఫెషనల్గా ఉండేవాళ్ళు.
నాకు మీ గురించి చెప్పారు, చాలా హైపర్, మామూలు కాదు, మనం ఆ అనేలో మొత్తం వెళ్ళి పని చేసుకుని వచ్చేస్తాడు ఆయన అని చెప్పారు. మరి ఫస్ట్ టైం నేను ఆయన సైలెంట్గా కూర్చోవడం చూస్తున్నాను.
అంటే నాకు నేర్చుకున్నది ఏంటంటే నిన్న 10 ఇంటర్వ్యూల్లో అడిగినప్పుడే మాట్లాడాలి, క్వశ్చన్ అడగకుండా మాట్లాడకూడదు.
ఓకే
అది నేర్చుకున్నానండి,
ఓకే, అది నిన్న ఇంటర్వ్యూస్తో ఈ ఇంటర్వ్యూకి సెట్ అయిపోయారు మీరు.
నేర్చుకున్నాను. అలాగే ఇక్కడ కూడా నేను నేర్చుకున్నది ఏంటంటే, బయట డైరెక్టర్ ఫ్రెండ్లీగా ఉంటాడు, సెట్లో డైరెక్టర్ చాలా ఫిరోషియస్గా ఉంటాడు, డైరెక్ట్గా కూడా ఉంటాడు.
పాట తీసేస్తాడు.
తిరగ తిరగ దూతా అంటాడు.
అదే సాయి చెమటలు ఇలా కారిపోతూ ఉంటాయి, నాకేవో డౌట్లు ఉంటాయి, ఆయన అలా ఆయన అలా చిన్న చిన్న బ్రో నీది వచ్చినప్పుడు నేను చెప్తా.
అటు మిక్స్ చేస్తే
అంటే చాలా కోప్పడేవాడు అనమాట.
కోపడతాడు, అవసరమైతే కొడతాడు, కొట్టలేదులే. అంటే షూ స్ట్రింగ్స్ బడ్జెట్ అంటే ఒక పైసా అటు అవ్వకూడదు ఇటు అవ్వకూడదు, ఒక గంట కాదు ఒక 10 నిమిషాలు అటు అవ్వకూడదు ఇటు అవ్వకూడదు, ఒక కారు ఇంకో కిలోమీటర్ వెళ్ళకూడదు, 4ంటికి అక్కడ ఉండాలి, సన్ రైజ్ చూడాలి.
సన్సెట్కి వెళ్ళిపోవాలి.
అసలు ఇదే పెద్దోళ్ళతో చేస్తే చేస్తారు, కానీ ఆ ఖర్చు కానీ ఆ ఇది కానీ ఆ విషయంలో ఎస్పీ మినిని చాలా మెచ్చుకోవచ్చు. అంటే అందరికీ మేమందరం కొత్త వాళ్ళం కాబట్టి మేము చాలా నేర్చుకున్నాం.
సూపర్ అసలు.
అంత సక్సెస్ మాకు ఈరోజు వచ్చింది. ఎంత మేము కష్టపడ్డామో అంత సక్సెస్ మాకు ఈరోజు వచ్చింది.
ఆఫ్టర్ నేను ఒక స్టోరీ చూసాను మీ దాంట్లో, ఏంటి మీకు ఏదో లెటర్ వచ్చిందా ఏంటి?
అది అయ్యాను కాదు, నాకు వచ్చింది.
అదే మీకే, నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఆయన స్టోరీలో చూసా.
అది నేను చెప్తున్నా, మనల్ని చాలామంది చూస్తారండి, అయితే వాళ్ళు ఎప్పుడు మనతో మాట్లాడరు.
అవును.
మనం ఏదో సాధించినప్పుడు గుర్తుపడతారు కదా. అలా 2017 2013లో నుంచి నా ప్రొఫైల్ చూస్తున్న ఒక అమ్మాయి నాకు లెటర్ రాసింది. ఆహా, లవ్ లెటర్ కాదు అది, అప్రిసియేషన్ లెటర్.
ఓకే,
ఎప్పటి నుంచో అదే మీరు అంటే చూసే ప్రజలు వాళ్ళు చూడరు కదా లెటర్.
నార్మల్గా అండి. ఓకే.
సో చాలా ఆనందం. అదే కాదు, అసలు ఊరు తెలీదు, పేరు తెలీదు, ఆ ప్రొఫైల్ కూడా తెలీదు, వాళ్ళు పొగుడుతుంటే అసలు చాలా ఆశ్చర్యంగా ఉంది.
సురేష్ బాబు గారు మీరు చాలా బాగుందయ్యా అంటాం వేరు, అసలు రోడ్డు మీద వెళ్తే అన్న చాలా బాగా చేసావా అన్న అంటాం వేరు. అది చాలా ఇంకా ఎక్కువ సంతోషంగా ఉంటుంది.
సో ఫ్లెక్సీ రాజు చాలా మెమరబుల్ క్యారెక్టర్ అనమాట మీకు.
అవునండి, అవునండి, రియల్లీ.
కాదు ఇంత కామ్గా కూర్చున్నాడు కదా ఈయన. సో ఈయన గురించి మీ ఒపీనియన్ ఏంటి? ఒకప్పుడు ఎలా ఉండేవాడు అనుకున్నారు ఈయన?
ఈయన ఏంటంటే ఒక రెసిలియన్స్ ఉంటుంది. అంటే ఒక మైండ్లో ఒకటి అనుకుంటే అది చేసేంత వరకు నిద్రపోడు. అంటే అది రావాలి, ఎలాగోలాగా రావాలి, రప్పించుకుంటాడు. ఆ తెలివితేటలు, ఆ పట్టుదల అండ్ ఆ ఓపిక కూడా ఉంది.
ఓకే.
ఫ్లెక్సీ రాజు క్యారెక్టర్ చేసి నాకు ఇలాగే కావాలంటే మళ్ళీ నేను 1.5 year back వెళ్ళాలి. సో ఒకరోజు ఫోన్ చేసి మనది రిలీజ్ అవుతుంది అంటే ఆ రోజు రాత్రి నిజంగా నేను నిద్రపోలే, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేను. అండ్ అది కాకుండా ప్రీమియర్ వేయడం ఇంకా హ్యాపీ అయింది. అసలు రిలీజ్ అవ్వడం కూడా ఒక పెద్ద తరహాలో రిలీజ్ అయింది, ఏదో యూట్యూబ్లోనో లేదా ఆహాలో రిలీజ్ అయింది. అసలు చాలా హ్యాపీగా ఉందండి.
చాలా హ్యాపీ.
అమ్మో
ఎంత హ్యాపీ అంటే నిన్న కంటిన్యూస్గా ఓ 10 ఇంటర్వ్యూలు ఇచ్చాడు ఆయన.
అలాగా
కొత్తగా ఉంది కదా ఎక్స్పీరియన్స్ అది మాత్రం.
ఫస్ట్ టైం ఇంటర్వ్యూస్ కూడా ఇవ్వడం, అసలు ఎంతసేపు నేను మాట్లాడడమే, జనాలు వినడమే.
ఫస్ట్ టైం వాళ్ళు అడుగుతుంటే ఆన్సర్.
ఫస్ట్ టైం భయం వేస్తుంది, ఏం మాట్లాడితే ఏం అని భయం వేస్తాం.
ఓకే ఓకే. సో మొత్తానికి అలా ఆయన ఒక డిసిప్లిన్ నేర్చుకున్నాడు నిన్న.
అవును నిజంగా, యా మీడియా టీచర్స్
కాదు నేను అడిగింది ఈయన ఒకప్పుడు ఎలా ఉండేవాడో తెలుసా అని.
తెలీదండి
తెలీదా నీకు? తెలుసా అవి?
ఆ?
ఒకప్పుడు ఎలా ఉండేవాడో తెలుసా?
ఏ ఆనంద్ క్యారెక్టరే. మెడలో ఫోటో చూపించు మా ఒకసారి, ఫోన్ లో ఉంటది.
కరెక్ట్ కరెక్ట్.
వాట్సాప్ పిక్ కూడా పెట్టాడండి దాన్ని.
కాదు కరెక్ట్. మా నోడు ఎక్కడుంటే అక్కడ ఒక బ్యాచ్లు ఉండే అనమాట. బ్యాచ్లతోటే బయటికి వెళ్ళేవాడు, బ్యాచ్ లేకుండా హల్చల్ చేసేవాడు. మీరు ఫస్ట్ ఎపిసోడ్లో చూసుకుంటే అన్నా మన హీరోని అన్నాడు అన్నా అని అంటే సరే రే రా అనగానే అన్నా అల్లు అర్జున్ అన్నాడు అన్నా అని.
అల్లు అర్జున్ అలా.
కానీ మీరు అల్లు అర్జున్ ఫ్యానా ప్రభాస్ ఫ్యానా?
అన్నీ ఎందుకులేండి.
ఇద్దరు
చాలా సౌమ్యంగా చెప్తున్నారేంటి?
ఇద్దరు భీమవరంలో.
హైదరాబాద్ వచ్చాక మారిపోయారా లేదంటే ముందే మారిపోయారా?
లేదు లేదు, భీమవరంలో ఉంటే ఆబ్వియస్ గా ప్రభాస్ గారు అంటే ఇష్టం ఉంటది. అండ్ అల్లు అర్జున్ గారు అంటే నేను ఏ కథ రాసుకున్నా ఆయన డైలాగ్ డెలివరీ నాకు భలే అనిపిస్తుంది అండి.
ఓకే
నేను ఈ డైలాగ్ ఆయన నోట్లో వింటున్నట్టే రాసుకుంటాను.
ఓకే. నాకు ఒకప్పుడు మీ చరిత్రని ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే భాష టూ భాష
సో
కాదు, ఆనంద్ క్యారెక్టర్ ఏంది, ఫ్లెక్సీ రాజు క్యారెక్టర్ ఎవరిది?
దశరథులు అయిపోయింది.
ఎవరో ఉంటారు వాళ్ళ ఫ్రెండ్.
ఎవరో ఉంటారు.
ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు.
ఓకే ఓకే, నిజ జీవితాల నుంచి వచ్చారు అయితే.
ఎవరెవరు ఎంతకి ఆ ఫ్రెండ్ ఎవరు?
ఫ్రెండ్ ఉన్నాడండి, ఫ్లెక్సీ షాప్ లేదు కానీ వాడు ప్రతిదానికి
పేరు పేరు
ఏరా బ్యానర్ వేయించేద్దాం అంటారు, ఉంటారు భీమవరం.
చేసేద్దాం కదా, చేయించేద్దాం కదా, పురమాయించేద్దాం.
ఇంటి దగ్గర ఒక మా మావయ్య ఒక ఆయన కూడా ఉంటాడు.
చెప్పాలి కదా మరి.
అది సిచ్యువేషన్ సంబంధం లేదు, ఆయన బ్యానర్లు కొట్టుకుంటూ వెళ్ళిపోతాడు.
ఓకే.
ఏది చిన్న పండగ కూడా బ్యానర్ కానీ ఏంటి మా చేస్తున్నావు అంటే బ్యానర్ వేయాలి కదరా, ఓకే ఓకే నువ్వు వేసుకో.
సో అలా పుట్టుకొచ్చాడు అనమాట ఫ్లెక్సీ రాజా.
అటువంటి అది చాలా మీకు తెలుసు కదా, మన సైడ్ బ్యానర్ వేస్తే ఆడు ఫేమస్ స్టార్ పొలిటీషియన్
అసలు నిజంగా ఊర్లో ముఖ్యంగా విష్ణు కాలేజ్కి వెళ్ళే రూట్ లో, ఎస్ఆర్కేఆర్ కాలేజ్కి వెళ్ళే రూట్ లో బ్యానర్లే ఫేమస్. అందులో యూత్ బ్యానర్
కింద అందరూ ఇలా ఉంటాం.
ఉంటే. ఇంకొక హైలైట్ ఏంటంటే నైట్ కష్టపడి కడతారు పాపం అందరూ, పొద్దునకి వెళ్ళేసరికి బ్యానర్లు చిరిగిపోయి ఉంటాయి. వీళ్ళు చింపారు వాళ్ళు చింపారు కొట్టుకుంటారు మళ్ళీ. నిజంగా అది అంతే, ఇంకా తెలీదు ఆ ఏజ్ లో అలాగే ఉండేవాళ్ళు అందరూ. క్రేజీ అసలు. అందుకే అంటున్నాను ఈయన చాలా పెద్ద గ్యాంగ్స్టర్ ఊర్లో. ఓజీ ఒకప్పుడు మామూలుగా ఉండదు
మాఫియా నడుపుతాడు.
కాదు, ఎక్కడికి వెళ్ళినా బ్యాచ్ బ్యాచ్. నాకు సాయి గురించి అడగడానికి ఫోన్లు చేస్తే ఏం మనోడు కొంచెం ఎక్కడికి వెళ్ళినా మంచి గ్యాంగ్ ఉంటుంది, గ్యాంగ్ తోటే తిరుగుతాడు, మామూలుగా ఏం ఉండడు అని ఈ టైప్ ఆఫ్ వచ్చింది అనమాట ఫీడ్బ్యాక్.
ఒకప్పుడు.
ఈయన అంతే అంత అదంతా
ఒకప్పుడండి. ఇప్పుడు నేను
మారిపోయానండి. సో అలా ఉండే, బట్ వెరీ హ్యాపీ అనమాట. మనకి తెలిసిన వాళ్ళు అందరూ ఇలా ఒకే ప్లాట్ఫామ్ లో.
నేను మీ గురించి చాలా హ్యాపీ.
నేను కూడా అసలు యాంకరింగ్ లో ఇంకా చూస్తున్నా రోజు పోస్టులు వస్తున్న యాక్టర్స్ ని, పెద్ద పెద్ద యాక్టర్స్ అందరూ నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోయావు volga videos తో. కంగ్రాచులేషన్స్.
మమ్మల్ని
మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేస్తున్నారు.
మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు thank
thank you.
నేను ఇప్పుడు వేసుకోవాలి బ్యాగ్. కాదు నిజంగా అలాగుంది. బట్
హాయ్, నా పేరు రోహిత్.
హలో హాయ్, అందరికీ నమస్కారం. Volga videos, do subscribe to Volga videos.
Congratulations to Volga Videos.
Please subscribe Volga videos.
Please do subscribe to Volga Videos.
Congratulations for Volga Videos.
Congratulations to Volga Videos. Please subscribe Volga Videos. Thank you.